హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ ఇద్దరు మద్దతు ఇస్తున్నారు జాతీయ స్థాయిలో పాతిక సీట్లు కూడా.
హ్మ్.
ఇక్కడ గెలవకపోయినా ఇప్పుడు మొన్న రాజ్యసభలో లేకపోతే రాష్ట్రపతి ఎన్నికలో, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లోనో గుజరాత్ లాంటి రాష్ట్రంలో కూడా మెజార్టీ ఓట్లు వచ్చినాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
కానీ హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు వచ్చిన ఏకైక రాష్ట్రం ఆంధ్ర.
హ్మ్.
నెక్స్ట్ కూడా వీళ్ళిద్దరూ సచ్చినట్టు మద్దతు ఇస్తారు.
హ్మ్.
కాబట్టి వాళ్ళకి జాతీయ రాజకీయం ముఖ్యం. ఇక్కడ రాష్ట్ర నాయక రాజకీయంలో ఇంకా మనం లైమ్ లైట్లోకి రాలేదనే ఫీలింగ్ ఉంది. ఒక ప్లేయర్ లెగిసిపోవాలి, ఆ ప్లేయర్ తెలుగుదేశం అయితే వాళ్ళకి బెనిఫిట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తెలుగుదేశం ఓటర్ బీజేపీకి షిఫ్ట్ అవుతాడు, కానీ వైసీపీ ఓటర్ ఎప్పట్లో షిఫ్ట్ అయ్యేటటువంటి పరిస్థితి కనబట్ల.
హ్మ్.
కాబట్టి అది దాన్ని వదులుకోవాలా, దానివల్ల లబ్ధి పొందాలా, తెలుగుదేశాన్ని చెడగొట్టి తాము ప్రయోజనం పొంది ముందుకెళ్ళాలా, తెలుగుదేశంతో కలిసి ఎంతో కొంత ప్రయోజనాన్ని పంచుకోవాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నిర్ణయం తీసుకునే విషయంలోనే ప్రస్తుతం అమిత్ షా డెసిషన్ తీసుకోకపోవడం వల్ల ఆగింది.
అంటే ఒక గు గుజరాత్ గుజరాత్ అంటే మోడీ గారిది అనుకోండి. ఉత్తరప్రదేశ్ అదే అంటే యోగి. ఆహ్, లేదు అంటే సెకండ్ ప్లేస్‌లో ఉన్న కొన్ని రాష్ట్రాలు చూసుకుంటే ఆహ్, పశ్చిమ బెంగాల్ గాని, ఒడిస్సా గాని ఇలాగా.
ఒరిస్సా.
అక్కడితో పోల్చుకుంటే ఇక్కడ బీజేపీకి కావాల్సిన సరైన నాయకుడు లేరా? లేదంటే